ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో భాగంగా ఖచ్చితంగా ఈ ఆర్టిజన్స్ అందరూ వాళ్ళు ప్రభుత్వం దిగివచ్చి అమలు చేయకపోతే, కన్వర్షన్ చేయకపోతే పోయేదానికి ఆస్కారం ఉన్నది. అవసరమైతే విద్యుత్ సౌధ ముట్టడి కానీ ప్రభుత్వం ఖచ్చితంగా దిగొచ్చి కన్వర్షన్ చేయాలని కోరుకుంటున్నాం.
ఆర్టిజన్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత. We want, we want, we want. APSEB rules వెంటనే, ఏపీఎస్ఈబీ రూల్స్ వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆర్టిజన్ కార్మికుల ఐక్యత. కన్వర్షన్ వెంటనే, కన్వర్షన్ వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా. స్టాండింగ్ ఆర్డర్స్ వెంటనే, వెంటనే, యాజమాన్యం వెంటనే.
తెలంగాణ రాష్ట్రంలోని విద్యుత్ సంస్థలైన టీజీ ట్రాన్స్కో, టీజీ జెన్కో, అట్లాగనే డిస్కమ్స్ అయినటువంటి ఎస్పీడీసీలు, ఎన్పీడీసీఎల్ పరిధిలో పనిచేస్తున్నటువంటి గత 20-25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని గత ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించగా, రెగ్యులర్ చేస్తున్నాం లేదా మిమ్మల్ని కన్వర్షన్ చేస్తున్నాము, జేఎల్ఎం పోస్టులో, జూనియర్ అసిస్టెంట్, సబ్ ఇంజనీర్ పోస్టులో కన్వర్షన్ చేస్తున్నాం అని చెప్పి ఎప్పుడూ లేనటువంటి పదాన్ని తీసుకొచ్చి, బ్రిటిష్ కాలం నాటి పదాన్ని తీసుకొచ్చి, ఆర్టిజన్లు అనే పదాన్ని తీసుకొచ్చి రెగ్యులరైజేషన్ చేయకుండా, కన్వర్షన్ చేయకుండా సపరేట్ ఒకే సంస్థలో రెండు సర్వీస్ రూల్స్ తీసుకొచ్చినటువంటి ఘనత గత ప్రభుత్వానికి. మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత 25 సంవత్సరాల నుంచి సంస్థను నమ్ముకొని కింది స్థాయిలో పనిచేస్తూ ఉంటే ఈ రోజున వీళ్ళ కన్వర్షన్ చేయకుండా ప్రభుత్వాలు మరి కాంట్రాక్ట్ కార్మికుల వ్యవస్థని రద్దు చేస్తూ ఉంటున్నాయి. ఆర్టిజన్లుగా ఒక పేరు పెట్టి సర్వీస్ రూల్స్ ఒకే సంస్థలో రెండు సర్వీస్ రూల్స్ తీసుకొచ్చినటువంటి ఘనత ప్రభుత్వానికి ఈ నిర్వాహకం. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. ఆ హామీ ప్రకారం ఖచ్చితంగా ఆర్టిజన్స్ అందరినీ కూడా, సుమారు ఈ రాష్ట్రంలో 20,000 మంది ఆర్టిజన్స్ ఉన్నారు. ఆర్టిజన్స్ అందరినీ కూడా కన్వర్షన్ చేయాలని, వారి వారి యొక్క విద్యార్హతను బట్టి జేఎల్ఎంగా, జూనియర్ అసిస్టెంట్గా, సబ్ ఇంజనీర్లుగా కన్వర్షన్ చేయాలనే ప్రధానమైనటువంటి డిమాండ్ తోటి ఈ రోజున మేము గత 5 రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నాం. ఇదే ప్రభుత్వం దిగి వచ్చి కన్వర్షన్కి ఒప్పుకోనట్లయితే భవిష్యత్తులో జరగబోయే పోరాటాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. రాబోయే రోజుల్లో పోరాటాన్ని తీవ్రతరం చేసి అవసరమైతే విద్యుత్ సౌధ ముట్టడి లేదా ఈ రాష్ట్రాన్ని చీకటిమయం చేయడానికి కూడా వెనకాడబోమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం దిగొచ్చి వెంటనే మా డిమాండ్ని అంగీకరించాలని కోరుతా ఉన్నాం.